పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు పెద్దపల్లి నియోజకవర్గంలో ఘనంగా కొనసాగాయి నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు దాసరి అభిమానులు కేక్లను కట్ చేసి జన్మదిన వేడుకలను పండుగ వాతావరణంలో నిర్వహించుకున్నారు తమ అభిమాన నేత దాసరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని వర్దిల్లాలని భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు పెద్దపల్లి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు పెద్దపల్లి ఎంపీపీలు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి మానసిక వికలాంగుల పాఠశాలలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు పట్టణ అధ్యక్షుడు ఉప్పు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో కాలేజీ గ్రౌండ్ లో కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యమ నాయకుడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఎమ్మెల్యేగా పది సంవత్సరాల పాటు పాలించి పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేశారని హరితహారంలో భాగంగా హరిత మిత్ర అవార్డు అందుకున్న దాసరి నిండు నూరేళ్లు బ్రతకాలని భగవంతుణ్ణి కోరుకున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఉప్పు రాజ్ కుమార్ ఎంపీపీ భర్త శ్రీనివాస్ పలువురు కౌన్సిలర్లు బిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు విద్యను అంద అంది అందించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు బాటలు వేసినటువంటి నాయకుడు అదేవిధంగా గత పది సంవత్సరాలుగా పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో కూడా తాగునీటి విషయంలో కావచ్చు రైతులకు కావచ్చు అదేవిధంగా రోడ్లలో రోడ్ల విషయంలో కావచ్చు కనీస సౌకర్యాలు అయినటువంటి అన్నీ కూడా తీర్చిది గత పది సంవత్సరాలుగా ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నటువంటి గొప్ప నాయకుడు విద్యావేత్త అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గ Assembly in charge. గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శ్రీ దాసరి మనోరెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పూర్తి మానసిక వికలాంగు వికలాంగుల దగ్గర ఇలా అంగరంగ వైభవంగా అతని యొక్క జన్మదిన వేడుకలను జరపడం జరిగింది అంతేకాకుండా పండ్లను స్వీట్లను కూడా పంచడం జరిగింది దీంతో పాటు కూడా రానున్న రోజులలో ఆ భగవంతుడు సారుకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను కల్పించి నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉండి ఈ యొక్క పెద్దపెల్లి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి అభివృద్ధి దిశగా ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ పెద్దపల్లి నియోజకవర్గం తరపున సార్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యే దాసరకే దక్కుతుందన్నారు కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపి నూనేటి సంపత్ శ్రీరాంపూర్లో లో మాజీ ఎమ్మెల్యే దాసరే మనోహర్ రెడ్డి డెబ్బైవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు కేక్ ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎంపీపీ నూనెటి సంపత్ మాట్లాడుతూ హరితమిత్ర అవార్డు గ్రహీత పెద్దపల్లి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేసిన మహానాయకుడు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అని వారు కొనియాడారు దాసరి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్దిల్లాలని ఆకాంక్షించారు రాబోయే రోజుల్లో మరెన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ నూనెటి సంపత్ ఎంపీటీసీలు జట్టి దేవయ్య గడ్డం రామచంద్రం నాయకులు సుముఖం మల్లారెడ్డి నిదానంపురం దేవయ్య జూకంటి అనిల్ మాదాసి చందు కదురు సతీష్ ఒడ్నాల శ్రీనివాస్ జిన్న రామచందర్ రెడ్డి సారంగపాణి తిరుపతి సదానందం తదితరులు పాల్గొన్నారు గారి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బైయో వసంతంలో అడుగుపెట్టిన తరుణంలో ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ నిర్వహించుకోవడం జరిగింది నాడు మాజీ ఎమ్మెల్యే ముకుందర్ రెడ్డి ఏదైతే అభివృద్ధి పనులు చేశాడో అదేవిధంగా ఈరోజు దాసన్ మనోహర్ రెడ్డి ఆయన ఉన్న పది సంవత్సరాలలో ప్రతి గ్రామ గ్రామాన లింక్ రోడ్లు కావచ్చు ప్రజలకు ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు అన్ని విధాలుగా అందించి ప్రజలకు రెండు పంటలకు కూడా నీళ్ళు అందించినటువంటి ఘనత దాసర్ మనోహరెడ్డి గారిని వారి సేవలో ఇవాళ శ్రీరాంపురం మండలంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా పది సంవత్సరాల పాటు సేవలు అందివ్వడం జరిగింది అదేవిధంగా రేపు రాబోయే తరుణంలో కూడా వారి సేవలు శ్రీరాంపురం మండలానికి అందివ్వాలని చెప్పి ఇంకా కూడా పదోన్నతలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆధారోగ్యాలతో వర్దిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇటు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో సైతం మాజీ ఎమ్మెల్యే దాసరి బర్త్డే వేడుకలు ఘనంగా కొనసాగాయి అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు దాసరి మనోహర్ రెడ్డి పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు దాసరి మనోహర్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భవిష్యత్తులో మరెన్నో పదవులు రావాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కోరుకుంటున్నారు నియోజకవర్గానికి గత పరి సంవత్సరంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి సేవలు అమోఘం ప్రభుత్వం మళ్ళీ కూడా చాలామంది ఒక్కసారి కూడా ఈ మధ్యకాలంలో తీసుకురావేస్తే ఈ కార్యక్రమం కూడా లేదు వారు మళ్ళీ కూడా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ ఉన్నాం జిల్లా సాధకులు అభివృద్ధి మంత్రంగా ఈ పెద్దపల్లి కాన్షియన్సీని పరిగెత్తించిన నాయకులు పెద్దపల్లి డిఆర్ఎస్ ఇన్ఛార్జ్ దాసరి మనోహరెడ్డి గారి జన్మదినం ఈరోజు ఉస్థానాబాద్ మండలం మరియు మున్సిపాలిటీ టీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఇంతే కాకుండా అన్ని గ్రామాల్లో మనోరెడ్డి గారి జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా జరుపుతున్న పార్టీ శ్రేణులందరికీ ఉదయ్ఞతలు తెలుపుతూ మీరు ఆయుర్వర్గాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతూ మీ నాయకత్వం కోసం ఈ పెద్దపల్లి ప్రజలు మళ్ళీ ఎదురు చూస్తూ ఉన్నారు మీ మీరు మళ్ళీ ఎమ్మెల్యేగా మరొకసారి గెలిచి మీ కాన్స్టియన్సీని మళ్ళీ అభివృద్ధి స్థలంలో తీసుకెళ్లాలని మేమంతా మీకోసం స్థాయి శక్తుల ఎప్పటికీ ఎప్పటికీ మా అండా మీరే మా ధైర్యం మా భవిష్యత్తు కూడా మీరే అని చెప్పి తెలియజేసుకుంటూ మరోవైపు ఓదెల మండల వ్యాప్తంగా మాజీ ఎమ్మెల్యే దాసరి పుట్టినరోజు వేడుకలు ఘనంగా కొనసాగాయి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఓదెల శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలు పెద్దపల్లి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందిన ప్రజా నాయకుడు దాసరి అని కొనియాడారు తమ అభిమాన నేత ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మరిన్ని ఉన్నత పదవులు ఆశించాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు ఆయిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీపీ కూనారపు రేణుకాదేవి ఆకుల మహేందర్ మేడగోని శ్రీకాంత్ గౌడ్ రాపర్తి మల్లేష్ గౌడ్ సతీష్ గుండేటి యాదవ్ ఆరెల్లి మొండయ్య గౌడ్ రమేష్ మొగిలి స్వామి తదితరులు పాల్గొన్నారు మ స్వామి దేవాలయంలో గౌరవనీయులు దాసర్ మనోహర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ దేవాలయంలో పూజలు అర్చనలు అలాగే కేక్ కట్ చేసి టీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు మాజీ సర్పాంక్షులు అలాగే గౌరవ ఎంపీటీసీలు కోదల మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అలాగే అందరూ కూడా పాల్గొని ఎంతో సంతోషంతో మరి కేక్ కట్ చేసి దాతర్ మనోహర్ రెడ్డి గారి జన్మదినాన్ని చాలా సంతోషంగా జరుపుకున్నాము సారు ఎప్పటి ఆరోగ్యంగా ఉండాలని మరి ముందు ముందు మళ్ళీ ప్రజల్లోకి వచ్చి తన సేవలను అందియాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మాజీ శాసనసభ్యులు దాసరి మనారెడ్డి గారి దెబ్బయో జన్మదినాన్ని సందర్భంగా ఈరోజు ఓదల మండలంలోని టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అన్ని గ్రామాల నుండి వచ్చి భ్రమరమ్మ మల్లికార్జున స్వామి దేవాలయ సన్నిధిలో తను ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు తను ఒక మాజీ శాసనసభ్యుడిగా గత పది సంవత్సరాల క్రితం చేసిన సేవలు ఆ దేవుడు గుర్తించాలని తను ఆయురగ్యంగా ఉండాలని చెప్పి ఈ అన్ని గ్రామాల నుంచి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కోరుకోవడం జరిగింది మున్ముందు ఇంకా ఉన్నత పదవులను అధిరోహించాలని చెప్పి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగింది